Hello beautiful people, welcome back to Poojitha's kitchen. Good morning to all. ఏం చేస్తున్నారు? టుడే రెసిపీ వచ్చేసి మిక్స్డ్ వెజ్ కర్రీ. ఇందులో నేను క్యాలీఫ్లవర్, వంకాయ, టమాటో వేసి కర్రీ చేశాను. ఈ కర్రీ వచ్చేసి బిర్యానీలో కానీ, రైస్లో కానీ, రోటీలో కానీ అండ్ దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా చేయాలో మీరు కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా దానికోసం ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా వేసుకొని అందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. టమాటాల్లో ఉప్పు వేయటం వల్ల టమాటా ముక్కలు ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. తర్వాత అలా ఉడికిపోయిన టమాటాలని ఒకసారి కలుపుకొని అందులో అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని గ్రేవీ అంతా దగ్గరికి వచ్చేట్టుగా వేయించుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్టు టమాటాలు వేగిన తర్వాత వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయల్లో వేసేదానికన్నా టమాటాలు వేగిన తర్వాత వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి అలా. తర్వాత అలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ముందుగా మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి వంకాయ ముక్కలు, టమాటోస్, ఆ గ్రేవీ అంతా పట్టేట్టుగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకోవటం వల్ల ఈ ఈ కర్రీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత ముందుగానే పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని పసుపు, ఉప్పు వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ని కూడా అందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత అందులోనే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టుగా. తర్వాత అందులోనే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పీసెస్ మొత్తానికి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా నూనెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ వేయకుండా ముందుగానే ఫ్రై చేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు వాటర్ వేసిన తర్వాత వేస్తే వెంటనే ఫాస్ట్గా చిక్కపడిపోతుంది. అందుకని పీసెస్లోనే వేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలిపి ఇలా కలుపుకొని మిస్ మసాలాలన్నీ పీసెస్కి పట్టేట్టుగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకోవటం వల్ల కాలీఫ్లవర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్నాం కదా, ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉడికిపోతుంది అనమాట. చూసారా, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, దగ్గరికి వచ్చేసింది అనమాట కూర. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం పొయ్యి మీద మూత తీసుకుంటూ పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేసుకోవటం వల్ల కూర అడుగంటకుండా ఉంటుంది. ఎక్కడా కూడా చూసారా, కాలీఫ్లవర్ అనేది పీసెస్ ముద్ద అవ్వకుండా ఉంది. జాగ్రత్తగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇందులోనే మనం టేస్ట్కి తగ్గట్టుగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర నేనైతే కొంచెం ఎక్కువగానే వాడతాను. కొత్తిమీర వేసుకొని కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. poojitha's kitchen subscribe చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసు, మీలో ఎంతమంది ఈ కర్రీ చేశారో నాకు కామెంట్ చేయండి. poojitha's kitchen subscribe చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you to all. మీరు ఇలానే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్నారు, thank you very much. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. రైస్లో కానీ, రోటీలో కానీ, పూరీలో కానీ, దోశలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. poojitha's kitchen subscribe చేసుకోండి. Thank you, thank you.